తొంభై ఏడవ అధ్యాయము ఎహోవ రాజ్యము చేయుచున్నాడు భూలోకము ఆనందించునుగాక ద్వీపములన్నీ సంతోషించునుగాక మేఘాంధకారములు ఆయన నుండును నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము అగ్ని ఆయనకు ముందు నడుచుచున్నది అది చుట్టూనున్న ఆయన శత్రువులను కాల్చివేయుచున్నది ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపజేయుచున్నవి భూమి దాని చూచి కంపించుచున్నది యహోవా సన్నిధిని సర్వలోకనాదుని సన్నిధిని పర్వతములు మైనమువలే కరగుచున్నవి ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నది వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించువారందరూ సిగ్గుపడు సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును ఇహోవా సియోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయవిధులను బట్టి సంతోషించుచున్నారు యూధాకుమార్తెలు ఆనందించుచున్నారు ఏలయనగా ఎహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవై ఉన్నావు సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు యహోవాను ప్రేమించువారలారా చెడుతనమును అస్సహించుకునుడి తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును నీతిమంతుల కొరకు వెలుగును యదార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి నీతిమంతులారా యహోవాయందు సంతోషించుడి ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి